హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనుష. ఈరోజు ఈ వీడియోలో కుంకుమ గౌరి నోము నేను మా గుడిలో నోచుకున్నాను, అందరికీ అవకాశం ఇచ్చాను. అది చూయించుకుంటూ మీకు ఈ కథ చెప్తాను, వినండి. ఒక బ్రాహ్మణునకు లేక లేక ఒక కూతురు కలిగెను. అంతనామె జాతకము చూడగా అందులో ఆమె బాలవితంతు వగునని ఉన్నది. అందుచే అతడు ఆమెకు వివాహం చేయకుండా ఆమెను తీసుకుని కాశీకి వెళ్ళి పార్వతీదేవిని ప్రార్థించెను. అంతటా దయామయ్యకు పార్వతీదేవి ప్రత్యక్షమై నీకేమి కావాలేను అని అడుగగా అతడు తన కుమార్తెకు వైధవ్యము ప్రాప్తించకుండునట్లు చేయమని ప్రార్థించెను. అప్పుడు ఆ జనని, ఓయి బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె పూర్వజన్మమున కుంకుమగౌరి నోము నోచి ఉల్లంఘించుటచే ఈ జన్మలో బాలవైధవ్యము ప్రాప్తించుచున్నది. ఇప్పుడు ఆమె చేత ఆ నోము నోపించినచో ఆ కష్టము సంభవింపదని చెప్పగా ఆమెకు భక్తితో నమస్కరించి కూతురితో నోము నోపించి తరువాత ఆమెకు వివాహం చేసెను. ఆ నోము ఫలముచే ఆమె సౌభాగ్యవతివై సుఖముగా ఉండెను. ఉద్యాపనము: 13 భరణి నిండా కుంకుమ పోసి నల్లపూసలు, లక్కజోళ్ళు, దక్షిణ తాంబూలములను పెట్టి 13 పుణ్యకాంతులకు వాయనమియ్యవలెను. అంతే అండి. Thank you.